హాయ్ అండి నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నానండి ఇది అయితే లైనింగ్ లైనింగ్ అండి ఇది లైనింగ్ అయితే నేను కట్ చేస్తున్నాను ఇలా చూసారా రెండు మడతలు పెట్టేసి ఇప్పుడైతే మన ఖర్చుకి ఒక పావు ఇంచి అయితే మనం తీసుకున్నాము పావు ఇంచి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొడువు పొడువు చూసుకున్నాము పొడువు చూసుకున్న తర్వాత మనం నడుము వెడల్పు చూసుకోవాలి ఇది లెక్క ప్రకారంగా మనం ఇలా చేసుకుంటే మన బ్లౌజ్ అయితే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు చూడండి నేను అయితే స్కేల్ ఎంత ఉందో అంత ఖర్చు పెట్టేశాను ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసుకున్నాము మార్క్ చేసుకొని ఇప్పుడు టేప్తో మనం మెడకి రెండున్నర ఇంచీలు అలాగే దిగువ మెడకు కూడా రెండున్నర ఇంచీలే వేసాను ఎందుకంటే ఇవిడే పెద్ద ఆవిడ మెడ పెద్దగా రాకూడదు అని చెప్పేసి అన్నారు అందుకని చెప్పేసి నేను మెడ అయితే దిగువ మెడ కూడా కరెక్ట్గా రెండించులన్నరే పెట్టాను ఇప్పుడైతే ఇలా మార్క్ చేసుకుంటున్నాను చూసారు కదా ఇలా మార్క్ చేసుకొని మనం ఆమ్ రౌండ్లోని మనం లోతు కంపల్సరీ తీసుకోవాలి ఈ మెడకి ఇలాగా మనకి మెడకైతే అయిపోయింది నేను మెడ కట్ చేయలేదు కర్త కట్ చేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు నేనైతే కట్ చేయలేదు చిన్న ఖర్చు తీసాను అంతేనండి మనకు మెడకైతే ముందు మంది వెనక భాగం అయితే అయిపోయింది ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇవ్వండి ఇలా కట్ చేస్తున్నాను ఒక పావించి పొడువు పెంచమన్నారు హ్యాండ్స్ నేనైతే గీయడం మర్చిపోయాను ఇప్పుడు గీస్తున్నాను మార్క్ చేశాను కదా ఇప్పుడు దీన్ని పెట్టేసి నేను ఎలా కట్ చేసేస్తున్నాను ఎంత ఈజీగా కట్ చేసేస్తున్నానో చూస్తున్నారు కదా ఇప్పుడు మనకి అలా ఆ పెద్ద ఆవిడ కదా అందుకనేసి కరెక్ట్గా ఎలాగ ఉందో అలాగే కట్ చేసేస్తున్నాను ఎందుకంటే ఆమ్ రౌండ్లో మన హ్యాండ్స్ లోతు కూడా నేను ఎక్కువ తీయలేదు ఎందుకంటే తీయకూడదు అనేసి చెప్పేసి వాళ్ళు పెద్దవాళ్ళకి కొంచెం నాకు తెలుసు కదా పెద్దవాళ్ళకి కొంచెం ఎలా పడతా అంటే ఎలా పడతా అని కాదు స్టైల్గా మోడల్గా అయితే అవసరం లేదు అందుకని ఇప్పుడు నేనైతే ముందు భాగం ఎలా మార్క్ చేస్తున్నానో చూస్తున్నారు కదా మనం వెనక భాగం మనం మార్క్ చేసింది ఇలా వేసుకొని మనం మార్క్ చేసుకోవాలి దీన్ని పెట్టేసి మన బ్లౌజ్ని పెట్టుకొని ఇంకా ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం ఇంకా మార్క్ వేసుకోవడమే ఇందులోని ఇంకేమి ఉండదు ఎందుకని మన ఆది బ్లౌజ్తోనే మన మార్క్ వస్తుంది కంపల్సరీ అంత ఆది బ్లౌజ్తోనే కొలుసుకోవాలి మనము వెనక భాగం పెట్టి ముందు మార్క్ చేసుకున్నాం కదా అలా మార్క్ చేసుకొని ఇది ఎప్పుడు ఇంకా మన ఆది బ్లౌజ్తోనే మొత్తం మార్కింగ్ అవుతుంది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్ రౌండ్లో కూడా మనం కొంచెం లోతు తీసుకోవాలి ఇలా లోతు తీసుకున్న తర్వాత మెడకి నేనైతే మార్క్ వేసుకున్నాను ఇంక ఇది కట్ చేసేస్తే మనకి బ్లౌజ్ కటింగు అయిపోయింది ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేశాను వెనక భాగం కూడా కట్ చేసాము ఇప్పుడు ముందు భాగం కూడా కట్ చేసేస్తున్నాము మనకి బ్లౌజు ఎంత సింపుల్గా అయితే నేను కట్ చేసానో చూశారు కదా ఎంత సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు పెద్ద కష్ట కష్టపడిపో అవసరం లేదు ఇంతేనండి ఇప్పుడు మనం మెయిన్ పేపర్ అయితే మనం కట్ చేసుకోవాలి ఈ ముక్కలు మిగిలాయి షేప్ ముక్కలు కూడా అందులోనే సెట్ చేయాలి మెయిన్ పేపర్ ఇదిగోండి ఈ మెయిన్ పేపర్ ఇది అయితే నేను ఎన్నో విధాలుగా చూశాను ఇప్పుడు మళ్ళీ ఇలా పెట్టి ఇలా కట్ చేశాను ఇప్పుడు మెడ కట్ చేసుకుంటున్నానండి ముందు నేను మెడ కట్ చేయలేదు కదా ఎందుకంటే కట్ చేయలేదు వే సింపుల్గా మనము ముందు భాగం కట్ చేసుకునేందుకు వీలు పడుతుందని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా కట్ చేయను ఒక్కోసారి కట్ చేసేస్తాను మర్చిపోతాను అస్సలు గుర్తుండదు నాకు ఇదిగోండి ఈ విధంగా నేను ఇంత సింపుల్గా అయితే కట్ చేస్తున్నానో చూశారు కదా ఇది చాలా సిం సింపుల్ అండి ఎవరైనా చక్కగా కుట్టుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చక్కగా కుట్టుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉండాలి మనకి బ్లౌజ్ అంటే ఇంట్రెస్ట్ ఉండాలి నాకైతే మటుకి ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్ అండి బ్లౌజ్ ఇప్పుడు ఎంత ఒంట్లో బాగోపోయినా అయితే వదలలేకపోతున్నాను నేను చూస్తున్నారు కదా వదలాలనిపించట్లేదు డబ్బులు వస్తాయండి ఊరికినే రావు కదా మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి అందువలన నేను కుట్టుకుంటున్నానండి యూట్యూబ్లో కూడా మన వీడియో తీసుకోవచ్చు ఇలా ఒక బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు అన్న ఆశతోని నేను ఇలా కుట్టుకుంటున్నానండి ఇప్పుడు హ్యాండ్స్కి అయితే నేను చూశాను అవ్వలేదు ఈ విధంగా మడత చూసారా ఇలా మడతపెట్టి కూడా మనం చాలా బాగా కటింగు చాలా బాగుంటుందండి ఇది ఇదిగోండి ఈ విధంగా అయితే నేను హ్యాండ్స్ కట్ చేశాను